ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె ఉమారాణి. ముఖ్యాంశాలు. పరిసరాల పరిశుభ్రత ప్రతి ఒక్కరి బాధ్యత అని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు పలు జిల్లాలలో స్వచ్ఛతా కార్యక్రమాలు నిర్వహించారు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలో ఫ్లెమింగో ఫెస్టివల్ను పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ ఈరోజు ప్రారంభించారు. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఈ రోజు నుంచి రాష్ట్రంలో పర్యటిస్తారు. సంక్రాంతి పండుగ తిరుగు ప్రయాణాల కోసం ఎనిమిది ప్రత్యేక రైళ్లు నడుపుతున్నట్లు దక్షిణ మధ్య రైల్వే తెలిపింది. ఇక వార్తల వివరాలు. పరిసరాల పరిశుభ్రత ప్రతి ఒక్కరి బాధ్యత అని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో భాగంగా గుంటూరు జిల్లా నంబూరులో జరిగిన కార్యక్రమంలో చెత్త నుంచి సంపద తయారీ కేంద్రంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మొక్కలు నాటారు. పారిశుధ్య తరలింపు వాహనాలను ఈ సందర్భంగా ప్రారంభించారు. అనంతరం ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ,
చెత్తని కూడా చూస్తే ఒక్కొక్కటి కిలో పదిహేను బాగా వ్యర్థాలను ఎక్కువ తెచ్చే హానికరమైనది కూడా ఎలా చేయాలి ఏంటి అనేది ప్రత్యేకించింది. దాన్ని ఎలా కొంత బర్నింగ్ చేసేయటం కొంత అసలు మనం చేయలేని. అలాగే హాస్పిటల్ నుంచి వచ్చేది ప్రత్యేకించింది. అది పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులతో కూడా మాట్లాడాను ఈ మధ్యన. అది కొన్ని హాస్పిటల్స్లో కూడా కొంత దానికి కొంత కొంత రెగ్యులేట్ చేయాలి. వాళ్ళు అందరూ డంప్ చేస్తున్నారా అంటే ముఖ్యంగా హాస్పిటల్ హజార్డస్ వేస్ట్ బయటికి రాకూడదు. అది ఎంత వస్తున్నాయనేది అది కూడా ఒక దృష్టిలో ఉంది.
మరోవైపు స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాలలో స్వచ్ఛతా కార్యక్రమాలను నిర్వహించారు. శ్రీకాకుళం, పశ్చిమ గోదావరి, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు, తిరుపతి జిల్లాలలో అవగాహన ర్యాలీలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలువురు శాసనసభ్యులు, కలెక్టర్లు, అధికారులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా తూర్పునాయుడుపాలెంలో నిర్వహించిన కార్యక్రమంలో సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
గాంధీ జయంతి స్ఫూర్తిగా తీసుకొని ఈ కార్యక్రమాలు నిర్వహణ చేయడం జరిగింది. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం ప్రతి నెల మూడవ శనివారం ప్రతి గ్రామంలోనూ ప్రతి కార్యాలయాల్లోనూ క్లీన్ అండ్ గ్రీన్ పాటిస్తూ శుభ్రంగా ఉండాలి, పరిశుభ్రమైన వాతావరణంలో ఉండాలని లక్ష్యంతో ముందుకు పోతున్నారు. ఇందులో భాగంగా సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ప్రతి నెల కూడా బాగా చేసినటువంటి ప్రోత్సాహకాలు ఇస్తూ ఆ పంచాయతీలు కూడా ఇచ్చే విధంగా చర్యలు తీసుకున్నారు. అదేవిధంగా ఎనర్జీ కూడా ప్రొడక్షన్ చేసే విధంగా సిటీస్ లో ఉన్న ప్లాంట్స్ ఉన్నాయి. ఇది గ్రామాల నుంచి కూడా కలెక్ట్ చేసే పరిస్థితులు ఉన్నాయి. దీనికి ప్రజలందరూ కూడా సహకరించాలి.
కాగా వైఎస్సార్ జిల్లా మైదుకూరులో జరిగే కార్యక్రమంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాల్గొంటారు.
ప్రతి ఒక్కరూ వారి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని అనంతపురం శాసనసభ్యులు డి వెంకటేశ్వర ప్రసాద్ అన్నారు. అనంతపురంలో ఈ రోజు నిర్వహించిన స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో ఆయన పాల్గొని పరిసరాలను శుభ్రం చేశారు. ఈ సందర్భంగా వెంకటేశ్వర ప్రసాద్ మాట్లాడుతూ,
ప్రతి నెల మూడో శనివారం ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై ఐదు నుంచి వినూత్నమైన కార్యక్రమం మా ముఖ్యమంత్రి వర్యులు స్టార్ట్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా అనంతపూర్ మున్సిపాలిటీకి మార్పు రాబోతూ ఉంది. ఏదైతే ఇక్కడ ఇంతకుముందు బాగా చెత్త చెదారం బాగా పేరుకొని పోయి ఉండేది, గత కొన్ని నెలల నుంచి మీ ఇంటికి మీ ఎమ్మెల్యే కార్యక్రమంలో భాగంగా ఇంటికి తిరుగుతూ ఉంటే కొద్దిగా అక్కడక్కడ బాగా క్లీన్ చేయడం జరుగుతూ ఉంది. ప్రతి మూడో శనివారం ఈ కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా అనంతపూర్ని బాగా క్లీన్గా ఉంచుకోవాలని చెప్పేసి ప్రజలకు కానీ తెలియజేయడం జరుగుతూ ఉంది.
విశాఖపట్నంలో ఆర్కే బీచ్ రోడ్లో త్రివిధ దళాల విశ్రాంత ఉద్యోగుల తొమ్మిదవ పరేడ్ను ఈరోజు ఉదయం నిర్వహించారు. ఈ కవాతును తూర్పు నావికాదళ chief vice admiral Rajesh Pendharkar ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సాయుధ దళాలలో పనిచేసిన వారి సేవలకు గౌరవ సూచకంగా ధన్యవాదాలు తెలిపేందుకు ఈ కవాతు నిర్వహించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు విశ్రాంత ఉద్యోగులు ఉత్సాహంగా పాల్గొన్నారు. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఈ రోజు నుంచి రాష్ట్రంలో పర్యటిస్తారు. ఈ రోజు రాత్రి ఢిల్లీ నుంచి గన్నవరం విమానాశ్రయానికి చేరుకుంటారు. పర్యటనలో భాగంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో సమావేశమై పలు అంశాలపై చర్చిస్తారు. రేపు ఉదయం కృష్ణా జిల్లా గన్నవరం సమీపంలో నిర్మించిన జాతీయ విపత్తు స్పందనా దళం ఎన్డీఆర్ఎఫ్ పదవ బెటాలియన్ను, అలాగే జాతీయ విపత్తు నిర్వహణ సంస్థ ఎన్ఐడీఎం కేంద్రాన్ని అమిత్ షా ప్రారంభించి ప్రసంగిస్తారు. ఈ సందర్భంగా ఎన్డీఆర్ఎఫ్ పదవ బెటాలియన్ కమాండెంట్ వివిఎన్ ప్రసన్నకుమార్ మాట్లాడుతూ,
ఎన్డీఆర్ఎఫ్ పదో బెటాలియన్ క్యాంపస్ మా ఆపోజిట్లో ఉన్న National Institute of Disaster Management campus, అదేవిధంగా ఎన్డీఆర్ఎఫ్ రైజింగ్ డే వ్యవస్థాపక దినోత్సవం, ఈ మూడు ఫంక్షన్స్ ఇక్కడ మా క్యాంపస్లో జరగబోతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఈ ఎన్డీఆర్ఎఫ్ బెటాలియన్ మూడు రాష్ట్రాలకి హెడ్ క్వార్టర్స్, మూడు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక స్టేట్స్. ఈ మూడు రాష్ట్రాల్లోకి సంబంధించి ఎక్కడ ఎలాంటి ప్రమాదాలు కానీ విపత్తులు కానీ ఏర్పడినప్పుడు మా ట్రూప్స్ వెంటనే వెళ్ళి ప్రమాదంలో ఉన్న ప్రజల్ని కాపాడి వాళ్ళని సురక్షితంగా తీసుకురావడం మా పని.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రాష్ట్రంలో పర్యాటక రంగాన్ని మరింత అభివృద్ది చేస్తామని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలో ఫ్లెమింగో ఫెస్టివల్ రెండు వేల ఇరవై ఐదు పక్షుల పండుగ కార్యక్రమాన్ని మంత్రి ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మూడు రోజుల ఫ్లెమింగో ఫెస్టివల్ను రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అంతకుముందు సూళ్లూరుపేటలోని హోలీ క్రాస్ రోడ్ సర్కిల్ నుండి ఫ్లెమింగో ఫెస్టివల్ ర్యాలీని నిర్వహించారు. కార్యక్రమంలో స్థానిక శాసనసభ్యురాలు ఎన్ విజయశ్రీ, జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్లు పాల్గొన్నారు. అనంతరం స్థానిక శాసనసభ్యురాలు విజయశ్రీ పాత్రికేయులతో మాట్లాడుతూ,
మనకు ఈ ఫ్లెమింగో ఫెస్టివల్లో ఫైవ్ సైట్స్ కన్ఫర్మ్ చేశారు. నేలపట్టు, అటకాంతిప్పలో బర్డ్స్ ఉంటాయి, బర్డ్ శాంక్చురీ ఉంటుంది. బర్డ్ శాంక్చురీలో వచ్చిన అందరూ సమయం పాటిస్తూ లైన్ వైజ్గా ఎలాంటి గొడవలు లేకుండా, ఎందుకంటే అది కొంచెం నేరో ఏరియా సార్, అన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది అక్కడ కూడా. కాబట్టి ప్రజలు కూడా కొంచెం సహకరించి ఎలాంటి ఇబ్బందులు పడకుండా ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ని ప్రశాంతంగా జరిపించాలని ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాను. సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరూ కూడా అధికారులకి సహకరించి సమన్వయం పాటించి ఫ్లెమింగో ఫెస్టివల్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట పద్దెనిమిదవ సంచిక రేపు ఉదయం పదకొండు గంటలకు ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ తెలుగు అనువాదం ప్రధానమంత్రి ప్రసంగం అయిన వెంటనే ఒకసారి, రాత్రి ఎనిమిది గంటలకు మరోసారి ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని అన్ని ఆకాశవాణి కేంద్రాల ద్వారా ప్రసారమవుతుంది. సంక్రాంతి పండుగ తిరుగు ప్రయాణాల కోసం ఎనిమిది ప్రత్యేక రైళ్లు నడుపుతున్నట్లు దక్షిణ మధ్య రైల్వే తెలిపింది. ఈ రోజు నుంచి మూడు రోజుల పాటు ఈ రైళ్లు అందుబాటులో ఉంటాయని తెలిపింది. ఈ రోజు కాకినాడ నుంచి ఒకటి, విశాఖపట్నం నుంచి రెండు రైళ్లు చెర్లపల్లికి బయలుదేరతాయని, రేపు నరసాపురం, విశాఖపట్నం నుంచి రెండు రైళ్లు చెర్లపల్లికి రానున్నాయని పేర్కొంది. ఇరవైవ తేదీన చెర్లపల్లి నుంచి విశాఖపట్నానికి మరో ప్రత్యేక రైలు రానుందని దక్షిణ మధ్య రైల్వే ముఖ్య ప్రజా సంబంధాల అధికారి సిహెచ్ శ్రీధర్ ఒక ప్రకటన విడుదల చేశారు. రాష్ట్రం నుంచి పరీక్షాపై చర్చ కార్యక్రమంలో పాల్గొనేందుకు రెండు లక్షల ఏడు వేల మంది విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పేర్లు నమోదు చేసుకున్నారని రాష్ట్ర విద్యా పరిశోధన శిక్షణా మండలి సంచాలకులు కృష్ణారెడ్డి ఒక ప్రకటనలో తెలిపారు. ఆరవ తరగతి నుంచి పన్నెండవ తరగతి వరకు చదువుతున్న విద్యార్థులు పేర్లు నమోదు చేసుకున్నారని పేర్కొన్నారు. ఇలా ఉండగా ప్రతి జిల్లా నుంచి ఒక విద్యార్థి నిమిషం నిడివిగల వీడియో పంపితే కేంద్ర విద్యాశాఖకు పంపుతామని వెల్లడించారు. వీడియోల ద్వారా ఎంపికైన విద్యార్థులు సైతం ప్రధానమంత్రి ప్రత్యక్ష ప్రసారంలో పాల్గొనవచ్చునని తెలిపారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ దివంగత మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు ఎన్టీ రామారావు వర్ధంతి ఈరోజు. కృష్ణా జిల్లా నిమ్మకూరు గ్రామంలో పంతొమ్మిది వందల ఇరవై మూడవ సంవత్సరం మే ఇరవై ఎనిమిదవ తేదీన జన్మించిన ఆయన పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో చలనచిత్ర రంగంలో ప్రవేశించి పలు సాంఘిక, జానపద, పౌరాణిక చిత్రాల్లో నటించారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుండి పంతొమ్మిది వందల తొంభై ఐదు మధ్యకాలంలో మూడు పర్యాయాలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా సేవలందించారు. తెలుగు భాష వినియోగానికి కృషి చేసిన ఎన్టీఆర్ పంతొమ్మిది వందల తొంభై ఆరు జనవరి పద్దెనిమిదవ తేదీన తుదిశ్వాస విడిచారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. పరిసరాల పరిశుభ్రత ప్రతి ఒక్కరి బాధ్యత అని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు పలు జిల్లాలలో స్వచ్ఛతా కార్యక్రమాలు నిర్వహించారు.
తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలో ఫ్లెమింగో ఫెస్టివల్ను పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ ఈరోజు ప్రారంభించారు. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఈ రోజు నుంచి రాష్ట్రంలో పర్యటిస్తారు. సంక్రాంతి పండుగ తిరుగు ప్రయాణాల కోసం ఎనిమిది ప్రత్యేక రైళ్లు నడుపుతున్నట్లు దక్షిణ మధ్య రైల్వే తెలిపింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.